అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిర్చిలో ఈ వసుధ అండ్ ధనుకా కంపెనీ వారి డిసైడ్ అయితే స్ప్రే చేస్తూ ఉన్నాను. సో మనం వసుధ దేనికి పనిచేస్తుంది, అదేవిధంగా డిసైడ్ దేనికి పనిచేస్తుంది, ఎందుకు మిరపలో ఈ టైంలో ఉపయోగించాలి అనేసి మీరు అనుకోవచ్చు. సో ఈ వసుధ అనేసి మనం ఇప్పుడు స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మిర్చిలో గ్రోతింగ్, అదేవిధంగా మనకు ఫ్లవరింగ్ ఎక్కువగా రావడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చిన ఫ్లవరింగ్ ఏదైతే ఉందో మనకు పిందెగా మారిపోవడానికి అయితే చాలా అద్భుతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఈ ధనుకా కంపెనీ వారి డిసైడ్ని చూసుకున్నట్లయితే ఇది మిర్చిలో వచ్చేటువంటి ముడత, అదేవిధంగా ఈ త్రిప్స్ అండ్ నల్లి ఉధృతి నుండి తగ్గించే అవకాశం ఉన్నది. అదేవిధంగా మనకు మిరపలో వచ్చేటువంటి ఎక్కువగా మనకు తెల్లదోమ, పచ్చదోమ, రసం పీల్చే దోమల మీద చాలా దీర్ఘవతంగా పనిచేయడం జరుగుతూ ఉంది. సో ఈ రెండు కాంబినేషన్ అయితే మనం ఈరోజు అయితే స్ప్రే చేస్తూ ఉన్నాను. మనం గత సంవత్సరం అయితే ఈ రెండు కాంబినేషన్ స్ప్రే చేశాను. స్ప్రే చేసిన తర్వాత మనకు మంచి రిజల్ట్ వచ్చి మనకు నిగనిగ మల్లె పూల తోట లెక్క అయితే మనకు ఫ్లవరింగ్ అయితే రావడం జరిగింది. కేవలం మనకు ఒక ఎకరానికి వచ్చేసి 1200 రూపాయలతో పూత, అదేవిధంగా ఈ ముడత అండ్ దోమ ఉధృతి తగ్గి మనకు మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. సో మనం గత లాస్ట్ స్ప్రేయింగ్ మనం చేసుకున్న దాని మీద మనం ఈరోజు అయితే స్ప్రే చేస్తూ ఉన్నాను. గత స్ప్రేయింగ్ చూసుకున్నట్లయితే మనం అప్పుడు ఈ ఎక్స్పోనస్ అండ్ సీజ్మెంట్ కొట్టిన తర్వాత మనకు ఈ విధంగా అండ్ దాంట్లో కాంబినేషన్గా మనం ఈ అగ్రిప్రోని కలిపి స్ప్రే చేసుకున్నాం. సో మంచి రిజల్ట్ అయితే వచ్చింది. సో ఈ యొక్క ఇదే కంటిన్యూ మనం రిజల్ట్ కంటిన్యూ అవ్వాలి అనేసి మనం ఈ వసుధ అండ్ ఈ అగ్రి మనకు ధనుకా కంపెనీ వారి డిసైడ్ని అయితే కలిపి అయితే స్ప్రే చేస్తున్నాను. సో రెండు కాంబినేషన్ రిజల్ట్ అయితే మనకు ఒక 5 నుండి 6 రోజుల్లో కన్ఫామ్గా మనకు రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉన్నది. సో మనకు పూర్తి ఇన్ఫర్మేషన్ వచ్చినాకనే మీకు ప్రతి వీడియో రూపంలో మీకు లైవ్ రూపంలో మీకు అందించే అవకాశం ఉన్నది. అయితే ఈ సంవత్సరం మనకు మంచి టాప్ అండ్ బెస్ట్ వెరైటీలు అయితే మనకు డైలీ ఫీల్డ్కి అయితే వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సో అవన్నీ వీడియోస్ కూడా మనకు స్టెప్ బై స్టెప్ ఒక 2 నుండి 3 రోజుల్లో మనకు మన ఛానల్లో రెగ్యులర్గా వచ్చే అవకాశం ఉన్నది. అదేవిధంగా మనకు జనవరి తర్వాత మనకు వచ్చేటప్పుడు మనకు సంక్రాంతి ఆ టైం నుండి మనకు డైలీ మన ఛానల్లో ఖమ్మం మార్కెట్ రిపోర్ట్ కూడా వచ్చే అవకాశం ఉన్నది. సో ఇది ఇన్ఫర్మేషన్. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, అందరికీ ధన్యవాదాలు.